కాదు సార్, అంటే నాకు కొంచెం డౌట్ క్లియర్ చేయండి సార్. మీరు నేను ఒకటేనా అంటున్నాను సార్.
సార్ నేనొక్కరిని కాదు, మీరొక్కరు కాదు, ఈ భూమి మీద ప్రతి ప్రాణి భగవంతుడికి సమానమే.
సార్ సార్
ప్రతి మనిషి కాదు, ప్రతి ప్రాణి. మీరెంతో నేనెంతో.
భగవంతుడికి సమానమే అని భగవంతుడు అయితే సమానంగా చూడొచ్చేమో కానీ సార్, మీరైతే మాకెందుకు సార్ చూడరు? మీ అంటే మెయిన్ అంటే మీ ఇప్పుడు బ్రాహ్మణ్స్ ఉన్నారు, మీరు బ్రాహ్మణ్స్ ఎటో బహుశా అయి ఉండొచ్చు సార్.
ఇప్పుడు మిమ్మల్ని ఎవరు చూడలేదు, ఎవరి దగ్గర ప్రాబ్లం ఉంది చెప్పండి, నేను సాల్వ్ చేస్తా.
ప్రాబ్లం ఒక్కటి సార్, ఇప్పుడు నేను ఎక్కడైనా గుడికి వెళ్ళాను అనుకోండి సార్, ఒక గుడికి వెళ్తే ఫస్ట్ అక్కడ కులం మతం అవన్నీ అడుగుతారు.
ఎవరు అడిగారు?
పూజారులే అరువులా అండి దేవుడి దగ్గర?
కాదు కాదు కాదు, గుళ్ళో మిమ్మల్ని కులం మతం అడిగింది ఎవరు? ఎక్కడ మీరు ఎక్స్పీరియన్స్ అయ్యారు చెప్పండి.
అన్ని చోట్ల అడుగుతారు సార్, అన్ని చోట్ల అడుగుతారు.
కాదు ఎక్కడ ఊరు చెప్పండి సార్.
మా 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 ఏరియాలోనే ఇక్కడ జైపూర్ లో గుడి ఉంది సార్. జైపూర్ తెలుసా అండి? పేరు విన్నారు
జైపూర్ తెలుసు, ఒరిస్సా జైపూర్
ఒరిస్సా జైపూర్ కోరాపుట్ డిస్టిక్ లో ఉంటుంది.
తెలుసు తెలుసు.
అక్కడ వెళ్తే ఇప్పుడు బ్రాహ్మణ్స్ తప్ప ఇంకా వేరే వాళ్ళు లోన్కి అయితే లోన్ దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడిని ఇలా దేవుడి పాదాల మీద ఇలా మొక్కుకోవడానికి కూడా అవకాశం లేదు సార్, దూరం నుండి.
కాదు ఇప్పుడు మీరు గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకున్నారా?
నేను కాదు సార్, నేనైతే ఇప్పుడు క్రిస్టియన్ సార్. మా వాళ్ళు అందరు ఉన్నారు, మా వాళ్ళందరూ హిందూసే సార్. మా వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళు వెళ్తే సార్ ఇప్పుడు వినాయక దేవుడు అయితే సార్ సార్
మీరు కూడా హిందువులే సార్. వాళ్ళు నేను మీరు అంతా హిందువులే. మీరు హిందువులు కాబట్టి మీ పేరు శంకర్ నారాయణ.
నేను శంకర్ నారాయణ, కానీ నాకు ఆ అంటరాని తనాన్ని అయితే నాకు నచ్చలేదు సార్. అంటరాని తనాన్ని ఒకటి. ఇంకోటి మీరు బ్రాహ్మణ్స్ కదా సార్.
సార్ సార్ శంకర్నారాయణ గారు, శంకర్నారాయణ గారు,
సార్ సార్ చెప్పండి సార్.
మనకి ఎక్కడ సమస్య ఉందో దాన్ని మనం సాల్వ్ చేస్తాము. మీరు మతం మారడం వలన మీ గతం మారదు. ఓకే, మీరు గుర్తుపెట్టుకోండి.
సార్ మతం గతం కాదు సార్. ఇప్పుడు మంచి తెలుసుకోవడానికి నాకు అవకాశం ఉంది కాబట్టి మీకు ఫోన్ చేస్తున్నా.
సార్ మీరు ప్రయాణంలో ఉన్నారు, చాలా డిస్టర్బెన్స్.
ఒక మాట చెప్పండి సార్, ఇది మంచి అనుకుంటున్నారు, అది మంచి సార్.
శంకర్ గారు, శంకర్ గారు, శంకర్ గారు, మీరు ప్రయాణంలో ఉన్నారు కదా, మేమేమో ఇక్కడ ప్రవచనంలో ఉన్నాం.
సార్
మీరు 20వ తారీఖు పైన ఫోన్ చేయండి.
లేదు సార్, నేను కొద్దిగా రోడ్ పాయింట్ లో వచ్చాను సార్.
అదే మేము ఇక్కడ ఉపన్యాసంలో, అందుకే మేము ఇక్కడ కార్యక్రమంలో ఉన్నాం.
నేను డిస్టర్బెన్స్ లేకుండా సార్.
20వ తారీఖు పైన ఫోన్ చేయండి సార్. నమస్తే.